హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ముఖ్య రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎంతగానో బంగారం మరియు వెండి ధరలు తెలుసుకొని మీకు రేట్ చెప్పబడుతున్నాను, ఖచ్చితమైన ధరలు. సో మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈరోజు వన్ కేజీ సిల్వర్ ధర వచ్చేసి తొంభై రెండు వేల ఏడు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. Nine one point six K D M పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఏడు వేల ఏడు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఆరు వేల ఏడు వందల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు చేస్తాను, ఖచ్చితమైన ధరలు మీకు అందిస్తాను. Thanks for watching. Bye.